Audio Jungle.
వికారాబాద్ జిల్లా కేంద్రంగా గణతంత్ర వేడుకలు ఘనంగా జరిగాయి. పట్టణంలోని జిల్లా ఎస్పీ, కోర్టు, ఆర్డీఓ, తహసీల్దార్, మున్సిపల్ కార్యాలయాల్లో సంబంధిత శాఖల అధికారులు జాతీయ జెండాను ఆవిష్కరించారు. పట్టణంలో ఆయా పార్టీల ఆధ్వర్యంలో జాతీయ జెండాలను పార్టీ నాయకులు ఆవిష్కరించారు. ఈ పట్టణంలో ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలల్లో గణతంత్ర వేడుకలను ఘనంగా నిర్వహించగా, వికారాబాద్ పట్టణంలో విద్యార్థులు స్వాతంత్ర పోరాట యోధులను స్మరించుకుంటూ జాతీయ జెండాలతో ర్యాలీలు నిర్వహించారు.
Vindhya Himachal Yamuna Ganga Uchchal జలధి తరంగా తవ శుభ నామే జాగే తవ శుభ ఆశిష మాగే గాయే తవ జయ గాథా జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత జయ హే జయ హే జయ హే జయ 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 హే.
అందరికీ నమస్కారం. ఈరోజు డెబ్బై డెబ్బై ఏడవ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు వికారాబాద్ పట్టణ ప్రజలందరికీ, వికారాబాద్ మండల ప్రజలందరికీ తెలియజేస్తూ, మరి మనకు పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం వచ్చింది. స్వాతంత్రం వచ్చిన తర్వాత మరి మనల్ని మనం పరిపాలించుకోవాలి, ఏ రకంగా పరిపాలించుకోవాలి అనేటువంటి ఒక ప్రణాళికతోని రాజ్యాంగ కమిటీని వేసి మరి ఒక రాజ్యాంగాన్ని రచి రచించి మనల్ని మనం ఏ ఏ రకంగా పరిపాలించే విధంగా ఆ రాజ్యాంగాన్ని రచించడం జరిగింది. మరి అది జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభై నుంచి అమల్లోకి వచ్చింది. కాబట్టి ఈరోజు మనం రిపబ్లిక్ డేగా ఈ ఈ రోజును జనవరి ఇరవై ఆరును జరుపుకుంటాం. మరి ప్రజలందరూ ఈ యొక్క పండుగను కులాలకు మత మతాలకు అతీతంగా మరి జాతీయ పండుగలుగా జరుపుకునేటువంటి పండుగల్లో ఇవి మన దేశంలోనే అత్యంత వైభవంగా జరిగే పండుగలు. మరి ఢిల్లీ నుంచి గల్లీ వరకు దేశం యొక్క ఆ రోజు దేశం కోసం ప్రాణత్యాగం చేసినటువంటి వ్యక్తులను గుర్తు చేసుకుంటూ మరి వారు చేసినటువంటి శ్రమ, వారు చేసినటువంటి త్యాగాన్ని స్మరణ చేసుకుంటూ మనం కూడా దేశ భవిష్యత్తుకు ఏ రకంగా ఉపయోగపడాలి, మన దేశాన్ని ఏ రకంగా అభివృద్ధి పథంలో నడిపించాలని అందరూ ఆలోచనతో ముందుకు పోయేటువంటి సందర్భం కాబట్టి ప్రజలందరూ వచ్చిన స్వాతంత్రాన్ని సద్వినియోగం చేసుకొని మరి ఇంకా అందరూ కూడా ఒక వ్యక్తి అభివృద్ధి చెందినప్పుడే దేశం అభివృద్ధి చెందుతుంది కాబట్టి అందరూ మంచి ఆలోచనలతోని దేశం కోసం మనం అన్నట్టుగా జీవించాలని కోరుకుంటూ మరోసారి అందరికీ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు.
జై కిసాన్!